నమస్తే, నేనే మీ MV Naidu. Bobbili bulletin point చూస్తే వైద్య శిబిరాన్ని పరిశీలిస్తున్న జిల్లా న్యాయ సేవాధికారి కార్యదర్శి కస్తూర్బా పాఠశాలలో బాలికలకు ప్రభుత్వం అందిస్తున్న సేవలు సౌకర్యాలు లోపాలుంటే చర్యలు తప్పవని జిల్లా న్యాయ సేవాధికారి కార్యదర్శి senior civil judge Vijay Kalyan అన్నారు. అంటే సోమవారం మెంటాడ కస్తూర్బా పాఠశాలలో వైద్య శిబిరాన్ని పరిశీలించారు. అక్కడ ఉన్న విద్యార్థులకి ఇక్కడ వైద్య శిబిరాన్ని అయితే మాత్రం పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో కూడా దీన్ని పూర్తి స్థాయిలో అతను పరిశీలించడం జరిగింది. కస్తూర్బా పాఠశాలలో వాళ్ళకి కావలసిన సేవలు అయితే మాత్రం అందించాలి, వాటిలో జాప్యం జరగకూడదని అక్కడ చెప్తూ ఉన్న దృశ్యం మనం చూసాం. అక్కడ అన్ని సమస్యలే. ఎస్సీ కాలనీలో కనీస సదుపాయాలే కరువు. బొబ్బిలి పట్టణంలోని గొల్లపల్లి ఎస్సీ కాలనీలో సమస్యలతో తిష్టవేశాయి. పదివ వార్డు పరిధిలోకి వచ్చే ఈ కాలనీలో సీసీ రహదారులు, కాలువలు లేవు. శివారు ఇళ్లకు కనీసం వీధి దీపాలు కూడా లేవు. అంబేద్కర్ వీధిలో ఏడు అప్రోచ్ రహదారులు మరుగు నీటితో దర్శనమిస్తూనే ఉన్నాయి. కాలువ లేక వాడుక నీరు రోడ్డుపైకి వస్తుంది. అంటే ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే ఇక్కడ సరైన రోడ్లు లేక, అలాగే చివరికైతే మాత్రం వీధి దీపాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా నివాసితులు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి కావలసిన సదుపాయాలు ఏంటి, కనీసం రహదారి వెళ్ళడానికి కూడా లేదు. ఇక్కడ పూర్తి స్థాయిలో మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ నుండి వాహనదారులు వెళ్ళాలన్నా లేకపోతే స్థానికులు నివసించాలన్నా అక్కడ మురుకు కాలువల పక్కన నిల నివసించాల్సి వస్తుందని చాలా అధ్వాన పరిస్థితిలో ఉన్నామని అక్కడ మనకు తెలుస్తూ ఉంది. ఆదమరిస్తే ప్రమాదమే. విజయనగరం పాలకొండ ప్రధాన రహదారిలో ఆదుకొని ఆర్టీసీ కాంప్లెక్స్ ఇన్ అవుట్ గేట్ల వద్ద రోడ్లు ప్రమాదకరంగా ఉన్నాయి. అంటే మనం ఏదైనా సరే ఆదమరిచి మనం వాహనదారులు మనం నడిపిస్తే మాత్రము ఖచ్చితంగా ఇలాంటి యొక్క రోడ్డు ప్రమాదాలు అయితే జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి కొద్దిగా మనం ఆ రోడ్ల పరిస్థితి బాగోలేదు కాబట్టి అప్రమత్తంగా ఉండవలసిన ఆవశ్యకత అయితే మనకు ఉంది. నరక ప్రయాణం, పట్టణంలో ప్రయాణం నరక ప్రయాణంగా మారింది. ఏ రోడ్డు చూసినా గుంతలే కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ పాలకొండ రోడ్డు అని కాదు, ఇక్కడ బొబ్బుల రోడ్డు అని కాదు, ఎక్కడ చూసినా సరే గుంతలమయంతో పూర్తి క్షేత్రస్థాయిలో ఇది ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం అయితే మాత్రం రోడ్లపైన ప్రధానంగా నిధులు ఇవ్వవలసిన ఆవశ్యకత ఉంది. ఐదేళ్ళు చాలలేదా? ఎం గుమడం గ్రామంలో వెల్నెస్ కేంద్రం భవన నిర్మాణాన్ని గత ప్రభుత్వం ప్రారంభించారు. ఇప్పటికీ దాని నిర్మాణం పూర్తి కాలేదు. గచ్చులు, తలుపులు, కిటికీలు ఏర్పాటు చేయలేదు. ప్రస్తుత కేంద్రాన్ని సచివాలయ భవనంలో నిర్వహిస్తూ ఉన్నారు. వచ్చిన రోగులకు సచివాలయ పనులకు వచ్చిన వారికి వసతి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఐదేళ్ళు అయినా సరే గత ప్రభుత్వంలో అక్కడ ఉన్న కొన్ని సంక్షేమ పథకాలతో పాటు భవన నిర్మాణాలు కూడా నిర్మించి అందులో అంటే భాగంగా వెల్నెస్ భవనం, ఆ వెల్నెస్ అనేది ఐదు సంవత్సరాలు అయింది పూర్తి కాలేదు. కనీసం కిటికీలు అవి లేక, వెంటిలేషన్ లేక సచివాలయంలో నడుపుతూ ఉన్నారు. చాలా దగ్గర అయితే మాత్రం క్షేత్రస్థాయిలో అయితే మాత్రం పూర్తిగా అసలు నిర్మాణము కాలేదు. అలాగని ఇప్పుడు కూడా అద్దె దీంట్లోనే ఉంటున్నట్టు మన కథనం చూస్తూనే ఉన్నాం. కాళ్ళు పెడితే దిగిపోవలసిందే. వసంత గ్రామ ప్రధాన వీధుల్లో చిన్నపాటి వర్షానికి బురదగా మారి అడుగు వేయలేకుండా మారుతూ ఉన్నాయి. వరద పోయేందుకు మార్గం లేక సమస్య ఏర్పడుతుంది. ఇక్కడ మనం ఒక మహిళ వస్తున్నట్టుగా చూస్తున్న దృశ్యం కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇలా వెళ్ళాలి అంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. వర్షం పడిందంటే చాలు. అక్కడనే కాదు, ఇక్కడ బోల్తా పడుతున్నాయి, జాగ్రత్త. రామభద్రపురం బాడింగి ప్రధాన రహదారిపై పెద్ద పెద్ద గోతులు ఏర్పడి వాహనాలు బోల్తా పడుతున్నాయి. రెండు రోజుల క్రితం ఒక లారీ ప్రమాదానికి గురైంది. రోడ్లు బాగు చేయాలని ప్రజలు కోరుతూ ఉన్నారు. నిధుల మంజూరుకు ప్రతిపాదనలు పంపి పంపించామని ఏఈ ప్రణయ్ తెలిపారు. అంటే ఇక్కడ ప్రభుత్వ అధికారులు అనే కాదు, ప్రజలు వీళ్ళందరూ కూడా అడుగుతూ ఇప్పుడు అడుగుతూ ఉండడం కన్నా గతంలో మనం ఈ వీళ్ళందరూ కూడా నిద్రపోయారా, అది ప్రజలతో కూడా తప్పే. ఎందుకనంటే అప్పుడు ఆ స్థానిక ఎన్నికల్లో కానీ అప్పుడు ఉన్న పరిపాలిస్తున్న నాయకుల దగ్గరికి కానీ ఏమో ఇప్పుడు రోడ్ల గురించి ఎవరు కూడా ప్రస్తావించలేదు. ఇప్పుడేమో ఇంకా పూర్తిగా అస్తవ్యస్తంగా అయ్యాయి. ఇప్పుడు అర్రో ముర్రో అంటే ఇప్పుడు మనకెవరు రోడ్లు వేస్తారు? అధికారులు ఒక నివేదికను పంపిస్తారు. కావలసిందంతా కూడా స్థానిక నాయకులు, పరిపాలించిన నాయకులు కావాలి. అదా ఆ మాత్రం మనం తెలుసుకోపోవడం వల్ల ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే ఇరుకు రహదారులు నిత్యం ఇక్కట్లే. చీపురుపల్లి ప్రధాన రహదారులో వాహనాల రద్దీ. చీపురుపల్లి, గరివిడి జంట పట్టణాల్లో ఇరుకు అధ్వాన రహదారులతో ప్రజలు అవస్థలు పడుతూ ఉన్నారు. విద్య, ఉపాధి, వ్యాపార, వైద్యం ఇలా వివిధ అవసరాలకు నిత్య వేలాది మంది గ్రామాల ప్రజలు వస్తూ ఉంటారు. వాహనాల రద్దీ పెరిగే కొద్దీ అంటే ఇక్కడ ఈ కోడల్లో ఏంటంటే ఇక్కడ చాలా చీపురుపల్లి, గరివిడి అనగానే ట్రాఫిక్ సమస్యల పరిష్కారానికి మాత్రం చాలా ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది ప్రధానమైన నియోజకవర్గం, అందరికీ కావలసిన కూడలి కూడా. దీంట్లో సమస్యలతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీనికి చాలా ట్రాఫిక్ ఇబ్బంది కూడా ఉంది. దీన్ని పూర్తి క్షేత్రస్థాయిలో ఇంకా అందులో ఇక్కడ పరిశ్రమలు కూడా ఎక్కువ. అలాంటి గరివిడి, చీపురుపల్లి అనగానే గుర్తుకొచ్చేది పరిశ్రమలు. అలాంటి వాటిపై కూడా ఇవన్నీ చూడవలసి ఉంది. అలాగే ఇవి రోడ్లు పాడు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోండి. ఏఈతో మాట్లాడుతున్న మంత్రి సంజయ్ రాణి, జిల్లా పరిషత్ శ్రీనివాసరావు. కాబట్టి అంటే రోడ్లు పాడు చేసిన వాళ్ళపై చర్యలు తీసుకోండి అని నిన్న ఇక్కడ మన సంబంధించిన శాఖ అధికారులు కూడా రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంజయ్ రాణి అని అన్నారు. అంటే మెంటాడలో జరిగిన సమావేశంలో మంత్రి సంజయ్ రాణి రోడ్లపై కూడా దృష్టి పెట్టినట్టుగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఈరోజు ప్రధానమైన అంశంగా తీసుకుంటే ఇంటింటి కుళాయి కల నెరవేరేలా అదనపు నిధులకు ప్రతిపాదనలు, ఆగిన పనులు పూర్తిగా చర్యలు. గత ప్రభుత్వ హయాంలో జల జీవన్ మిషన్ పథకం నిర్వహణ అస్తవ్యస్తంగా మారింది. రెండు వేల పంతొమ్మిదిలో అమల్లోకి వచ్చిన ఈ పథకానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెరుసగం నిధులు వెచ్చించాలి, రెండు వేల ఇరవై నాటికి పూర్తి చేయాలని నిర్ణయించారు. అయితే వైకాపా ప్రభుత్వం సకాలంలో నిధులు విడుదల చేయకపోవడంతో ఎక్కడికక్కడ పనులు ఆగిపోయాయి. తాజాగా కూటమి ప్రభుత్వం ఇంటికి కొళాయిలు అదనపు నిధుల కోసం ప్రతిపాదనలు పంపించి ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు ఆదేశాలు ఇచ్చింది. అంటే గత ప్రభుత్వంలో అయితే మాత్రం ఇంటింటికి కుళాయిలు అనే ఒక ప్రాతిపదిక అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుండి కూడా తేవడం జరిగింది. కానీ అది పూర్తి క్షేత్రస్థాయిలో జరగలేదు. జరగకపోవడంతో మళ్ళీ దానికి ఒక నివేదిక ఇవ్వడం, మళ్ళీ అది గ్రామీణ స్థాయి నుంచి కూడా పెట్టడము అనేది ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే కొన్ని మనం ఇంకా మరికొన్ని మనం చూస్తే వాహనదారులు జాగ్రత్తగా నడపండి. ఇక్కడ ఆటో డ్రైవర్లకు సూచనలిస్తున్న డిఎస్పి సిఐ ఆటోలు ఇతర వాహనాలు నిబంధనల ప్రకారం జాగ్రత్తగా నడపాలని డిఎస్పి శ్రీనివాసరావు సూచించారు. రామభద్ర పోలీస్ స్టేషన్ ఆవరణంలో సోమవారం ఆటో డ్రైవర్లందరూ కూడా స్థానిక డిఎస్పి గారు అండ్ సిఐ, ఇక్కడ ఉన్న ఎస్ఐ గారు వీళ్ళంతా కూడా వాహనాలు ఏవైతే నడుపుతూ ఉంటారో అలాగే ఆటో డ్రైవర్లకు అయితే మాత్రం ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి దానికి కావాల్సిన నియమ నిబంధనలు కూడా వివరించడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న కూటమి నాయకులు ఉచిత వైద్య శిబిరం పెనాసా గ్రామంలో విజయనగరం వెంకటరమణ ఆసుపత్రి సహకారంతో భాజపా జిల్లా మోర్చా అధ్యక్షుడు పిల్ల నవీన్ కుమార్ ఆధ్వర్యంలో వైద్య శిబిరం ఇక్కడ నిర్వహించడం జరిగింది. అలాగే ఎట్టకేలకు కాలువలకు మోక్షం, కాలువకు తూట్లు. పట్టణంలో గొల్లపల్లి నుంచి వెంగళరాయుడు చెరువుకు వెళ్లి ఫీడర్ ఛానల్కు తూట్లతో నిండి సాగునీరు పారని దుస్థితి నెలకొంది. ఇక్కడైతే మాత్రం పనులు మొదలుపెట్టారన్నట్టుగా మనం చూస్తున్నాము. అలాగే జేసీ దృష్టికి పాఠశాల సమస్య, కార్తిక్తో మాట్లాడుతున్న గౌరు ఎరుకుల పా ఎరుకుల పాకలో పాఠశాలకు మూడు నాలుగు తరగతులను గజరాయన వలస ప్రభుత్వ పాఠశాలలో చేర్చడం విద్యార్థులకు ఇబ్బందిగా పడుతున్నారని మంత్రి నారా లోకేష్కు ఇక్కడ తెలపడం జరుగుతూ ఉంది. అంటే జేసీ దృష్టికి కూడా సమస్యలు తీసుకెళ్లారు. స్కూల్ మర్జ్ అవ్వడం, తర్వాత అక్కడ అందరినీ కూడా ఒక దాంట్లో పెట్టడం, విద్యార్థులందరూ చాలా ఇబ్బంది పడుతున్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. దాచుకున్న సొమ్ము ఇప్పించండి, సహకార సహారా ఇండియాలో డిపాజిట్ల రూపంలో దాచుకున్న సొమ్ము ఇప్పించాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ కార్యాలయం వద్ద సోమవారం బాధితులు ఏజెంట్లు ధర్నా నిర్వహించారు. ధర్నా చేస్తున్న సహాయ బాధితులు అంటే సహారా ఇండియాలో అప్పుడు డిపాజిట్లు ఎక్కడైతే చేసుకున్నారో వాళ్ళందరూ కూడా దాచుకున్న దోచుకున్న డబ్బులల్లో కూడాను ఖాతాదారులకు ఇవ్వాలని ఇక్కడ మొత్తం కూడా తెలుస్తూనే ఉందండి. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.